హాయ్ అండి, అందరికీ ఉగాది ఎలా జరుపుకున్నారు? మేమైతే మంచిగానే జరుపుకున్నాం. మాకు ఉన్న విధంగా మేమైతే జరుపుకున్నాం. మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవాళ కొత్త సాలు కదా, అందరికీ ఉగాది కొత్త సాలు శుభాకాంక్షలు చెప్తున్నాం, మంచిగా జరుపుకోవాలని. ఓకే, ఇవాళ పొద్దు పొద్దుగాలనే మా ఏరియాకి అయితే గొర్రెలు వచ్చినాయి. వాటి గొర్రెల వలన ఏం లాభాలో తెలుసుకుందాం. మరి పొద్దున్నే ఎందుకు తీసుకొచ్చిండో అడుగుదాము. ఓకేనండి, చూద్దాం రండి. పొద్దుగాల వాటికి ఎండ కొడుతుందా? మేయకుండా పడుతానయా? అందుకే పొద్దుగాల తీసుకొచ్చినా. ఎందుకు మా ఏరియాకే మంచిగా గడ్డి ఉందని తీసుకొచ్చినావా? మా ఏరియాకే గడ్డి ఉంది, మంచిగా అన్నీ ఉన్నాయని తీసుకొచ్చినావా? ఒక చెట్టు తింటే పైన తింటే ఫైన్ ఎత్తా. ఏనా ఫైన్? 20?
20 శాతం తింటా.
20. 20 అంటే ఎన్ని సంవత్సరం పెంచినావు కదా? సంవత్సరంలో ఎన్ని అవి పిల్లల్ని పెట్టినాయి?
రెండు ఈతలు తింటాయి. రెండు ఈతలు తింటాయి.
రెండు ఈతలు ఉంటాయా? ఎంత లాభం ఉంటుంది? ఒక 50,000 ఉంటుందా కష్టపడ్డందుకు?
అంటే సంవత్సరంలో ఒక పిల్ల మిగులుతుంది అనుకో.
ఆ?
ఒక పిల్ల పోను, ఒక పిల్ల వస్తుంది.
ఒక పిల్ల పోను, ఒక పిల్ల వస్తుంది.
నడవట్లే ఇక.
ఆహా. 20 అంటే మీకు ఏమన్నా గవర్నమెంట్ ఇచ్చిందా, కొనుక్కున్నారా? ఆ?
మేమే కొన్నాం, గవర్నమెంట్
గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదా? మీరే కొనుక్కున్నారా? ఆహా, అట్లా అంటే లే, గవర్నమెంట్ సబ్సిడీ కింద అప్పుడు ఇచ్చే కదా. చూడండి, గొర్రెల వలన ఎంత పెంచితే ఏ విధమైన లాభం ఉంటుందో విన్నారు కదా. 20 సాల్తీలకు 20 పిల్లలు వస్తాయట సంవత్సరానికి. నయమే కదా, కష్టపడితే ఏ పనైనా కూడా లాభమే ఉంటుంది. కాకపోతే వాటికి రోగాలు అవి ఇవి కూడా వస్తవి. కాబట్టి జాగ్రత్తగా పెంచుకోవాలి. పొద్దున్నే వచ్చినాయి మా ఏరియాకి గొర్రెలు. చూడండి గొర్రెలను. గొర్రెల పిల్లలు చూడండి, మే అంటున్నాయి. ఆ చెట్లు ఏరియా కట్ట చెట్లు బాగున్నాయంట, మంచిగా తీసుకొని అయితే వచ్చిండు. ఓకేనండి, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.